సంక్షేమ పాలనకు సంబంధించిన పథకాలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినారో అవి ఆసరాకు సంబంధించి కానీ, చేయూతకు సంబంధించి కానీ, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కానీ ఎన్నికల కారణాన్ని బూచీని చూపించి భారతీయ జనతా పార్టీ మీద ఒత్తిడి తెచ్చి ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి ఆపిన దరిద్రుడు చంద్రబాబు నాయుడు. పేద ప్రజలకు అందాల్సిన డబ్బును సకాలంలో అందకుండా ఆలస్యానికి కారణమైనటువంటి దరిద్రుడు చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఎన్నికల కమిషన్ మీద కోర్టుకు పోయి పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో తప్ప పదకొండు, పన్నెండు, పదమూడు మాత్రం లబ్ధిదారుల అకౌంట్కు జమ చేయకుండా పదో తారీఖున లబ్ధిదారుల అకౌంట్కు జమ చేయొచ్చని చెప్పి కోర్టు ఇస్తే మళ్ళీ కోర్టుకు పోయి హైకోర్టుకు పోయి స్టే తీసుకొచ్చి ఆ పదో తారీఖును కూడా వేయకుండా ఆపినటువంటి దరిద్రుడు చంద్రబాబు. ఈరోజు చేయూతకు సంబంధించిన, ఆసరాకు సంబంధించిన మహిళలందరికీ శుభవార్త. రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇవ్వవలసిన లబ్ధిని వారి అకౌంట్లకు జమ చేస్తూ ఉంది. ఈరోజు ప్రారంభమైంది, ఈరోజు రేపట్లో అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ సరికొత్త ఆట మొదలుపెట్టినాడు మళ్ళా చంద్రబాబు నాయుడు. సంక్షేమ పథకాలను ఆపింది ఆయనే. వృద్ధాప్యంలో ఉండేవారికి, వికలాంగులకు, వితంతులకు పెన్షన్ ఇంటి దగ్గరికి పోకుండా ఆపి సచివాలయంలో ఒక నెల అని చెప్పి మరొక నెల బ్యాంకీకి అని చెప్పి ముప్ప తిప్పలు పెట్టింది చంద్రబాబు నాయుడే. సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసింది జగనన్న అయితే వాటిని ఆపింది ఈ దరిద్రుడు చంద్రబాబు. ఇప్పుడు ఎన్నికలు ముగిసిన తర్వాత ఈరోజు మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తూ ఉండే సందర్భంలో మళ్ళీ ఇంకొక మళ్ళీ ఇంకొక పాట పాడడం మొదలుపెట్టినాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చకుండా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్నాడని చెప్పి ఎన్నికల కమిషన్కు మళ్ళీ ఒక ఫిర్యాదు.
సంక్షేమ పథకాలను ఆపింది తానే, ఇప్పుడు సంక్షేమ పథకాలను అమలు చేయమని చెప్పినట్టు మాట్లాడుతూ ఉండేది ఆయనే. ఎట్లుందంటే దీని ప్రకారం ఆయన ఆయన ఉద్దేశం, ఆయన పద్ధతి చూస్తే ఒక పాత సామెత గుర్తొస్తుంది, దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుంది. ఆపినవాడు వాడే, మళ్ళీ నేను ఆపలేదు ఆయన ఆపినాడు నేను ఇమ్మని చెప్తానని చెప్పి సరికొత్త పాట. ఎంత నీచానికి దిగజారినాడంటే ఒక మైండ్గా మారుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు తను గెలిచినట్టు, తను ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు రాష్ట్రంలో ఉండే ఉన్నతాధికారులందరినీ ఒక భ్రమలేకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక మైండ్ గేమ్. మనం పల్లెల్లో వింటూ ఉంటాం దింపుడు కళాల ఆశ అని, అది ఉన్నట్టుంది చంద్రబాబు నాయుడు గారికి. దింపుడు కళాల ఆశ అనేది ఎవరైనా మన పెద్దలు మరణించినప్పుడు చివరి యాత్రలో శ్మశానానికి పోయేటప్పుడు ఏ గ్రామంలో అయినా ఒక చోట ఒక మార్కు ఉంటుంది, అక్కడ ఆపి పాడని కిందికి దించి వారి కుమారులు పిలుస్తారు, నాయనా లేయని. అంటే ఏదైనా పొరపాటున శ్వాస ఉండి మనం తీసుకుపోతూ ఉంటే ఆ పిలుపు పొరపాటున వినగలిగితే పలుకుతాడేమని చెప్పి దాన్ని దింపుడు కళాల ఆశ ఉంటారు. ఎక్కడ దింపుడు కళాల ఆశలో ఏ శవం కూడా పలికింది లేదు, లేచింది లేదు. ఈయన పరిస్థితి కూడా అదే. దేశంలో ఉండబడిన సర్వే రిపోర్ట్లన్నీ కూడా, అన్ని మీడియా ఛానల్స్, అన్ని సర్వేలు కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కడతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలు. పోలింగ్ శాతం కూడా దాదాపు ఎనభై ఒక్క శాతం పోలింగ్ అయింది. అందులో మహిళలు, వృద్ధులు, గ్రామీణ ప్రాంత ఓటర్లు, కొత్తగా వచ్చినటువంటి నూతన ఓటర్సు విరివిగా ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీరందరూ కూడా సంక్షేమ పాలనకు పట్టం కడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి అమలు చేసిన సంక్షేమ పథకాలకు ఈ పేద మధ్యతరగతి వర్గాలు, గ్రామీణ ప్రాంత ప్రజలు ఆయనకు ఓటేసినారు, మళ్ళీ ఆయన అధికారంలోకి రాబోతున్నాడని చెప్పి అన్ని మీడియా ఛానళ్ళు, అన్ని సర్వే ఆధారాలు చెప్తా ఉన్నాయి. ఇది జనమిచ్చిన తీర్పు, జగమెరిగిన సత్యం ఇది. కానీ దీన్ని కూడా జూన్ నాలుగో తారీఖున వరకు మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నాడు. ఇంకా తను ఏదో గెలవబోతా ఉన్నట్టు. పది స్థానాలు మేము గెలిచినాం, ఏ ఒక్క స్థానం కూడా మేము ఓడిపోవడం లేదు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా తీర్పు ఇచ్చినారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై ఐదు సీట్ల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి తీర్పునిచ్చినారు ప్రజలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ రెండోసారి అధికారంలో కూర్చోబెట్టబోతా ఉన్నారు, కూర్చోబెట్టినారు. కేవలం అధికార ప్రకటన కోసం మాత్రమే ఎదురు చూడాల్సిన పరిస్థితి. జూన్ నాలుగో తారీఖున ఎన్నికల కమిషన్ అధికారపూర్వకమైన ప్రకటన ఇస్తుంది, అన్ని నియోజకవర్గాల్లోనూ ఈ అభ్యర్థులు గెలిచినారని. ఇది లాంఛనమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యము. జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం నుంచి జూన్ పదో తారీఖున ప్రమాణ స్వీకారం తథ్యము, లాంఛనమే. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. ఇక చంద్రబాబు నాయుడు గారి ఆట ఇంతటితో ముగుస్తూ ఉంది. సుదీర్ఘమైన నలభై యాభై సంవత్సరాలుగా ఆయన చేసిన మోసాలు, ఆయన చేసిన వెన్నుపోట్లు, వాడుకొని వదిలేసిన వైనము, ప్రజలకు చేసిన మోసాలు, అబద్ధాలు, దరిద్రమైనటువంటి పాలన అన్నిటికీ ఆయన శకానికి ముగియబోతా ఉంది. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. చంద్రబాబు నాయుడు యొక్క శకం ముగియడానికి కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే ఆగి ఉంది. ఇంకా జూన్ నాలుగో తారీఖున పద్దెనిమిదే పద్దెనిమిది రోజుల ఈ రోజు నుంచి మొదలైంది. రేపు పదిహేడు, మన్నాడు పదహారు రోజులు, మన్నాడు పదహైదు రోజులు, జూన్ నాలుగో తారీఖున ఆయన రాజకీయ జీవితానికి పూర్తిగా సమాప్తం పడబోతా ఉంది. పక్కా సమాచారం ప్రకారం చెప్తా ఉన్నా నేను. పక్కా సమాచారం ప్రకారం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం యొక్క సమాచారం, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేల ఆధారం కానీ, నాకుండబడిన సమాచారం ప్రకారం కానీ, నేను సేకరించిన సమాచారం విశేష సేకరణ ప్రకారం పక్కాగా ప్రజలు చెప్తా ఉన్నా, వందకు కోటి సార్లు చంద్రబాబు ఓడిపోతున్నాడు కుప్పంలో. చంద్రబాబు నాయుడు పక్కా ఓడిపోతున్నాడు కుప్పంలో. హిందూపురంలో బాలకృష్ణ ఓడిపోతా ఉన్నాడు, ఓడిపోయినాడు. అధికారపూర్వకమైన ప్రకటన మాత్రమే వెలువడాల్సి ఉంది. మంగళగిరిలో లోకేష్ ఓడిపోయినాడు. ఈ ముగ్గురు ఓడిపోయినారు. చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిపోయినాడు, మంగళగిరిలో లోకేష్ ఓడిపోయినాడు, హిందూపురంలో బాలకృష్ణ ఓడిపోయినాడు. ఇది కేవలం నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓ ఎమ్మెల్యేగానో ఎమ్మెల్యే అభ్యర్థిగానో చేసే పత్రికా ప్రకటన కాదు ప్రజలారా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండబడిన పక్కా సమాచారం ప్రకారం అధిష్టానం దగ్గర, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర ఉండే పక్కా సమాచారం సర్వేల ప్రకారం చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు ఓడినాడు, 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 ఇందులో తిరిగే లేదు. భరత్ అనే యువకుడు సుమారుగా ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లతో గెలవబోతా ఉన్నాడు కుప్పంలో.
కడప జిల్లాలో కూడా గాలి గాలి పుకారు లేపినారు. మైదుకూరు టఫ్ అని, ప్రొద్దుటూరు టైట్ అని, రాజంపేట మరొకటని, ఎక్కడా ఏమీ లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా, రాజశేఖర రెడ్డి గారి జిల్లా. సంక్షేమ పథకాలతోనూ అభివృద్ధి కార్యక్రమాలతోనూ ముందుకు దూసుకుపోతా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను నిలవరించగలిగిన శక్తి ఈ ఉమ్మడి కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీకి లేదు, లేదు, లేదు. పదికి పది సీట్లు మేము గెలవడం జరిగింది. ఎక్కడే కానీ మాకు ఇబ్బంది లేదు. నూట ఇరవై నుంచి నూట ముప్పై ఐదు సీట్ల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. విశాఖపట్నం నుంచే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఈ సంక్షేమ పథకాలను ఆపి ఇప్పుడు మళ్ళీ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. నేను నేను ఒక మాట అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ వారిని కూడా, సంక్షేమ పథకాలను చెల్లించాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే, లబ్ధిదారులకు లబ్ధిని చేకూర్చాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిదే. మరి రాష్ట్రంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించాల్సిన బాధ్యత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కాదా? కాంట్రాక్టర్ల బిల్లులు ఏమన్నా ఉచితం ఇస్తూ ఉండే డబ్బులు అవి కాదు. అభివృద్ధి కోసం వారు చేసిన బిల్లులు చెల్లించాల్సిన బాధ్యత, సంక్షేమం కోసం పేదవారికి మధ్యతరగతి కుటుంబాలకు లబ్ధి చేకూర్చాల్సిన బాధ్యత. ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి, రెండింటినీ చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. దీనికి కూడా మళ్ళీ ఒక ఈసీకి ఫిర్యాదు. తనేందో లబ్ధిదారులకు మేలు చేకూర్చినట్టు, నిన్నటి వరకు లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చకుండా మహిళలకు అడ్డుకునేదే, ఆపినేదే ఈ ఈ దరిద్రుడే చంద్రబాబు నాయుడే. ఇప్పుడు మళ్ళీ నేను ఇమ్మని చెప్పినట్టు, ఈ ప్రభుత్వం ఇయ్యనట్టు, కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించినట్టు తెల్లవారి లేస్తే రాత్రి నిద్రించేంత వరకు చంద్రబాబు నాయుడు జీవితం అంతా అబద్ధాలతోనే గడిచిపోయింది. అబద్ధాలతోనే తెల్లవారింది, అబద్ధాలతోనే చీకటయింది. ఆయన జీవితం అంతా అబద్ధాలతోనే నడిచిపోయింది. ఇప్పుడు ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మేము ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ఆధారంగా మహిళలు మాకు ఓటేస్తున్నారు, ఎక్కువ శాతం మంది మహిళలు ఓటింగ్ పాల్గొనడానికి కారణం ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, మూడు సిలిండర్లు, ఇంట్లో ఎంతమంది మహిళలు పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉంటే వారికి పదహైదు వందలు, వీటి ప్రకారం మాకు ఓటేసినారని చెప్పి భ్రమలో జీవిస్తున్నారు. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, అటువంటి ప్రబుద్ధులందరికీ ఒక మాట చెప్తా ఉన్నా, చరిత్రలో ఉండబడిన ఒక సత్యం మీకు గుర్తు చేస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు మీరు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలను మాఫీ చేస్తాను, నాకు ఓటేయండి అని చెప్పినాడు. ఆయన నమ్మి ఈ రాష్ట్రంలోని మహిళలు ఆయనకు ఓటేసి అధికారంలోకి తెచ్చినారు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఐదు సంవత్సరాల కాలం పాటు పొదుపు సంఘాల మహిళలకు సంబంధించిన రుణాలను మాఫీ చేయకుండా వాటిని గాలికి వదిలేసినాడు. రెండు వేల పద్దెనిమిది ఆఖరుకు వచ్చిన తర్వాత రుణాలను మాఫీ చేయకుండా వారి ఓటును మళ్ళీ తిరిగి వేసుకునే దానికోసం, భ్రమలో ఉంచేదానికోసం పసుపు కుంకుమ పేరుతో పదివేల రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి మోసం చేసే ప్రయత్నం చేసినాడు. అప్పుడు ఏమైంది అని అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ వారిని, చంద్రబాబు నాయుడిని అడుగుతా ఉన్నా, డ్వాక్రా రుణాలు మాఫీ అని చెప్పి నువ్వు చేయకుండా ఐదు సంవత్సరాలు గాలికి వదిలేసి చివరికి వచ్చిన తర్వాత పసుపు కుంకుమ అంటే నువ్వు పదివేలు ఇస్తే నీకు ఓటు వేసినారా వాళ్ళు? ఓటు వెయ్యలే. నూట యాభై ఒక్క సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినారు. అంటే దాని అర్థం నువ్వు మోసం చేసినావు, ఇచ్చిన వాగ్దానాన్ని తప్పినావు, మా రుణాలను మాఫీ చేయలేదు, ఈ పదివేల రూపాయలు పసుపు కుంకుమ పేరుతో మమ్మల్ని మోసగిచ్చేందుకు నువ్వు ఇచ్చే తాయిలాలుగా భావించినారు కాబట్టే నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసినారు. మరి నాడు పసుపు కుంకుమ, నేడు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు, ఎంతమంది ఆడపిల్లలు పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉంటే అంతమందికి పదహైదు వందలు. ఆ పసుపు కుంకుమకు ఏ విధంగా పదివేలు ఇస్తే నీకు సున్నం పూసినారో ఈరోజు నువ్వు చెప్పిన మేనిఫెస్టోని ఈ అంశాలకు కూడా అదే ఫలితమే నీకు ఇస్తా ఉన్నారు. దాన్ని నమ్మలే, దీన్ని నమ్మలే. ఒక్కసారి మాట పోయిన తర్వాత, అబద్ధాలు చెప్పి ప్రజలను మోసగిచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడైనా కానీ తన మాటను నిలుపుకోకపోతే, నమ్మకాన్ని కోల్పోతే ఆ రాజకీయ పార్టీ ఉండినా లేనట్టే, ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు బ్రతికినా వంద సార్లు చచ్చినట్టే. ఇది చంద్రబాబు నాయుడు జీవితంలో స్పష్టంగా అర్థమైనటువంటి నగ్న సత్యం. చంద్రబాబు నాయుడు జీవితాన్ని ఆధారంగా చేసుకొని భావితరాలకు సంబంధించిన రాజకీయ నాయకులు ఆ దిశగా ప్రయాణం చేయకుండా జగనన్న దిశగా ప్రయాణం చేయాలని అర్థమయ్యే దానికోసం జరిగిన ఎన్నికలే ఇది. నమ్మకానికి సంబంధించిన ఎన్నికలు. ఒక వాగ్దానం ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటే, నమ్మకమైనటువంటి పరిపాలన ప్రజలకు అందిస్తే ఎటువంటి తీర్పు ఇస్తారని చెప్పడానికి ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే. ఈ ఎన్నికలే చంద్రబాబు నాయుడు యొక్క శకాన్ని ముగిసిపోతా ఉంది. జగనన్న పాలనకు మరొక్క ఇరవై ఐదు సంవత్సరాల పరిపాలన కొనసాగించడానికి ఆయనకు ప్రజలిచ్చే తీర్పుకు ఇది తొలి అడుగు అవుతుంది, మలి అడుగు అవుతుందని చెప్పి స్పష్టంగా నేను చెప్తా ఉన్నా. ఇప్పటి వరకు స్త్రీలు పాల్గొన్నది నువ్వు రేపు ఇయ్యబోయే మోసం చేయబోయే మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ కోసం కాదు, జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పాలనకు కృతజ్ఞతగా ఈ సంక్షేమ పాలన నమ్మకమైంది మాది, నువ్వు ఇచ్చేది అబద్ధం, జగనన్న ఇచ్చేది నిజం. నిజం ఎప్పుడు కూడా జీవితంలో ఉంటుంది, అబద్ధం ఊహలకు మాత్రమే పరిమితమై ఉంటుంది. చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ ఊహల్లో మాత్రమే ఉంటుంది, జీవితానికి ఉపయోగపడదు. జగనన్న సంక్షేమ పాలన జీవితంలో పేదవారి ఇంట్లో ఉంటుంది, అది బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి ఉపయోగపడుతుందని ప్రజలు విశ్వసించినారు. కాబట్టే ఈ ఓటు ఈ మహిళలు, ఈ వృద్ధులు, కొత్తగా వచ్చినటువంటి ఓటర్లు, గ్రామీణ ప్రాంత ప్రజలు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలనకు అనుకూలంగా తీర్పు ఇచ్చినారు. కాబట్టి నూట ఇరవై నుంచి నూట ముప్పై ఐదు సీట్లతో మేము గెలిచినాం. కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లాలో పది మంది ఎమ్మెల్యేలను కూడా మేము గెలిచినాం. చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడినాడు, ఓడినాడు, ఓడినాడు. ఇది తథ్యం ప్రజలారా. ఇది జూన్ నాలుగో తారీఖున మీరు గమనించండి. చంద్రబాబు నాయుడు జీవితం చిట్ట చివరి దశలో ఘోరాతి ఘోరమైనటువంటి ఓటమితో తన రాజకీయ జీవితంలోనే ఎప్పుడు జరగనటువంటి మొట్టమొదటి జరిగిన ఓటమి చివరి దశలో ఓటమి జరుగుతూ ఉంది. ఇక ఎప్పుడే కానీ అధికారంలోకి ఆయన వచ్చేదానికి అవకాశం లేదు. ఎమ్మెల్యేగా కూడా గెలవకుండా ఆయన శకం ముగిసిపోయే ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో జూన్ నాలుగో తారీఖున ప్రజలకు ప్రత్యక్షంగా కనిపిస్తాయని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ మరొకసారి ఆసరా, చేయూత, ఇన్పుట్ సబ్సిడీ లాంటి సంక్షేమ పథకాలను అందుకుండే లబ్ధిదారులందరికీ శుభవార్త. జగనన్న సర్కార్ మీ అకౌంట్లో, మీ లబ్ధిదారులకు అకౌంట్లో మీ మీకు రావలసిన సొమ్మును, డబ్బును జమ చేస్తూ ఉండేందుకు సంతోషిస్తూ మనస్ఫూర్తిగా ఎన్నికలకు ముందు కూడా మేము చెప్పినాం, పదమూడో తారీఖు ఎన్నికలు అయిపోయిన తర్వాత జగనన్న ఇచ్చిన మాటకు కట్టుబడి శ్వాస ఉన్నంత వరకు మీకు ఇచ్చిన మాట ప్రకారం పద్నాలుగో, పదహైదో, పదహారు తారీఖున మీ అకౌంట్లో జమ చేయబడుతుందని మేము ఎన్నికల ప్రచారంలో కూడా నేను చెప్పిన అదే మాట ప్రకారమే ఈరోజు పదహైదు తారీఖు ఈరోజే వారి అకౌంట్లో జమ చేస్తూ ఉన్నారు. సంతోషిస్తూ లబ్ధిదారులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.